శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం జూను నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు మరి కుంభరాశి అందే రాహుగ్రహం ఫ్రెష్గా మే 18నే రావడం జరిగింది. సుమారు 1.5 సంవత్సర కాలం పాటు రాహు కుంభరాశి అందే సంచారం జరుగుతుంది. ఇక మేషరాశిలో షష్టగ్రహ కూటమి విడిపోయి సింగిల్గా శని భగవానుడు ఒక్కడే మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇంకా 2.5 సంవత్సరాల పాటు అదే రాశిలో అటు ఇటుగా వక్రించినప్పటికీ అదే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి బుధగ్రహాలు, మిథున రాశిలో మరి కొత్తగా మారినటువంటి మే 15 నుంచి అదే రాశిలో సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం మిథున రాశిలో. ఇక కర్కాటక రాశిలో ఈ నెల ప్రారంభంలో కుజుడు జూన్ 6వ తారీఖు వరకు సంచరిస్తూ జూన్ 6 తర్వాత సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. మరి చివరగా సింహరాశి అందే కేతుగ్రహ సంచారం ఇంకా సుమారు 18 నెలల పాటు అదే రాశిలో సంచరించడం జరుగుతుంది. అయితే ఈ నెల ప్రత్యేకత ఏంటంటే ఈ నెల ప్రారంభంలో గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉండిపోవడం వల్ల ఒక విధమైనటువంటి గోచారరీత్యా కాలసర్పదోష ప్రభావం ఏర్పడింది. అలాగే వృషభ రాశిలో రవి బుధుల సంచారంతో బుధాదిత్య యోగం ఏర్పడింది. కర్కాటక రాశిలో కుజ చంద్రుల ప్రభావంతో చంద్రమంగళ యోగం ఏర్పడడం జరిగింది. ఈ మూడు యోగాలు కూడా ఎంతో కొంత వివిధ రాశుల వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నెల ప్రారంభంలో ఈ వృశ్చిక రాశి వారికి 4, 10 స్థానాల మధ్య ఒక విధమైనటువంటి గోచార కాలసర్పదోషం ఏర్పడింది. ఈ ప్రభావం వల్ల 10వ భావానికి 4వ భావానికి చెందిన కారకత్వాల విషయంలో కొన్ని అనుకోని మార్పులు జరిగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ యోగ ప్రభావం ఎలా ఉంటుందంటే మనం ఒకటి అనుకుంటే వేరొకటి జరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా దేనికైనా 4వ స్థానం అనేది ఇంపార్టెంట్. మాతృస్థానం, విద్య, వాహనం, స్థిరాస్తులు, చదువు, సుఖస్థానం, క్యారెక్టరు, మన నడవడిక, అలవాట్లు, డ్రింకింగ్ హ్యాబిట్స్, ఇవన్నీ 4వ స్థానం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ 4వ స్థానంలో ఇప్పుడు రాహుగ్రహ సంచారం వల్ల మరి విద్యార్థులకి అనుకున్న బ్రాంచ్లో సీట్ రాకపోవచ్చు, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో మనం ఏదో ఒక స్థిరాస్తి కొందామనుకుంటే అది సరిగ్గా దొరకపోవచ్చు, అమ్మే ప్రయత్నం కూడా వాయిదా పడవచ్చు. ముఖ్యంగా స్థిరాస్తులు భూముల విషయంలో ఏదో ఒక డిస్ప్యూట్స్ రావడం వల్ల అవి మనకు కరెక్ట్గా ఉపయోగించుకోకపోవచ్చు. అలాగే మీ యొక్క స్థిరాస్తులు, వాహనాలు ఇతరులు ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అంటే మీరు ఏదో అమెరికాలోనో ఇంకో రాష్ట్రంలో ఉంటే ఇవన్నీ వేరే మీ బంధువులు ఎంజాయ్ చేస్తుంటారు. ఆ విధంగా కూడా జరిగే అవకాశం ఉన్నది. ఇంకా దశమ స్థానంలో కేతు ఏంటంటే ఉద్యోగ ప్రయత్నాలు, మీరు ఒక ఉద్యోగం ప్రయత్నం చేస్తుంటే వేరొక ఉద్యోగం లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక ప్రయత్నం చేసినా ఒక ప్రయోజనం లేని ఫలితం మాట, ఏదో ఎంత కష్టపడినా చివరికి ఆ ప్రయత్నం అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. అందుకని ఏదైనా ఇంపార్టెంట్ పనులు అయితే ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి చేసుకోవాలి తప్ప ఊరకనే ఏదో వస్తే వస్తుంది అన్న ప్రయత్నం మాత్రం చేయొద్దు. బట్ ఏదైనా ఈ సమయంలో అంటే ఇంచుమించుగా ఈ 4, 10 స్థానాల్లో మీకు 18 నెలల పాటు ఈ రాహుకేతు సంచారం ఉంటుంది. ఈ సమయంలో మీకు ఉద్యోగపరమైనటువంటి మార్పు 100% జరిగే అవకాశం ఉంది. 99% ఈ VRUSCHIKA RASI వారికి మే 15 తర్వాత, ఆల్రెడీ మనం జూన్లోకి ఎంటర్ అయ్యాం కాబట్టి ఈ జూన్ నెలలో తర్వాత రాబోయే రోజుల్లో కంపల్సరిగా ఉద్యోగపరమైనటువంటి మార్పు రావడం జరుగుతుంది. దానికి ప్రిపేర్గా ఉండండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగం మార్పు జరగవచ్చు. ఇంకా ముఖ్యంగా ఈ రాశి వారికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు అష్టమ స్థాన సంచారం, ఇది ఒక విధంగా ఉన్నత విద్య అభ్యసించే వాళ్ళకి, అలాగే ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా నిగూఢంగా ఉన్నటువంటి రహస్యాలు తెలుసుకుంటారు. మీ ఆలోచన విధానం, అలవాట్లలో చాలా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే 8లో ఉన్నటువంటి గురువు ధనస్థానాన్ని, తన స్వక్షేత్రాన్ని వీక్షిస్తాడు. ఆ కారణం వల్ల కుటుంబంలో ఒకరికి, మీ సంతానానికో మీ కుటుంబానికి సంబంధించినంత వరకు ఏదో ఒక లబ్ధి వారికి చేకూరుతుంది. అంటే గురువు కారకత్వాల ద్వారా అంటే ధన సంపాదన పెరగవచ్చు, వారికి సంతానం కలగవచ్చు, లేదంటే మీకే సంతానం కలగవచ్చు, లేదంటే ఎవరికన్నా ఉద్యోగం, కాలేజీలో సీటు, మొత్తం మీద కుటుంబ సభ్యులందరికీ ఏదో ఒక విధమైనటువంటి లాభం చేకూరే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. అయితే మోక్షాన్ని కోరుకునే వారికి ఎవరైతే వారి బాధ్యతలు సంపూర్ణంగా తీర్చుకొని ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా ఏదైనా జీవితం గడుపుదాం అనుకున్న వాళ్ళకి కొంతవరకు ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ఏదో ఒక ఇల్లు కొనుక్కొని అక్కడ హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. కొంతమందికి ఏదైనా ఆశ్రమంలో చేరి అక్కడ శేష జీవితం గడపడం, ఇంకా మరీ మన కర్మ బాగపోతే ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరి అక్కడ వారితో ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి కూడా ఈ గురువు మీకు సహకరించే అవకాశం ఉంది. అయితే పెద్దగా బాధ పెట్టే అవకాశం ఉండదు. ఎక్కడున్నా మీకు కొంతవరకు ఆనందంగానే ఉంటుంది, అందరూ బాగున్నారు అన్నటువంటి ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి దీనికోసం ఏమీ దిగులు పడక్కర్లేదు. ఈవేళ కాకపోతే రేపైనా ప్రతి ఒక్కరి జీవితంలో ఇదే జరుగుతుంది కాబట్టి ముందుగానే ప్రిపేర్ అవుతే అది హ్యాపీగా ఉంటుంది. ఏదైనా మనం అనుకుని జరిగితే పెద్ద బాధ ఉండదు, అనుకోనివి జరిగినప్పుడే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి సో కొంత ప్రిపేర్గా ఉండండి. ఇంకా మనకి ముఖ్యంగా వేరొక విధంగా 6వ స్థానంలో శుక్రగ్రహ సంచారం, ఇది కొంతవరకు స్త్రీలతో విరోధం రావచ్చు. ఇది కొంతవరకు స్త్రీలతో విరోధం రావచ్చు. భార్యకి లేదా జీవిత భాగస్వామికి ఏదైనా హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు రావచ్చే అవకాశం ఉంది. అలాగే 5వ స్థానంలో సాటర్న్ ఉండడం వల్ల ఇది కొంతకాలంగా వృశ్చిక రాశి వారికి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఏదో విధంగా ఈ ఆన్లైన్ గేమ్స్, బెట్టింగు, జూదం ద్వారా పోగొట్టుకుంటూనే ఉన్నారు. ఇంకా ఇంకో 2.5 సంవత్సరాల పాటు పంచమ స్థానంలో శనిగ్రహ సంచారం ఈ వృశ్చిక రాశి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈజీ మనీ, బెట్టింగు, ఆన్లైన్ గేమ్స్కి దూరంగా ఉంటేనే ఇప్పటికైనా వారి జీవితంలో బాగుపడే అవకాశం ఉంటుంది. అన్ని సమస్యలకి మూలం ధనం. అందుకే ధనం మూలం మిదం జగత్ అన్నారు. ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం, సంపాదించడం అన్నది చాలా కష్టం. అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు, డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు. పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవారు ఈ ధనం దాచుకునేవి. అందుకని ఈరోజు కూడా పాత ఇళ్ళు అవి పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి. అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రం కడిగేసి పసుపుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా 6వ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి. 6 రూపాయల, 60 రూపాయల, 600, మీకు ఇంకా ఓపుకుంటే 6000 అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది. అందులో వేయాలన్నమాట. పక్కన పెట్టాలి, అది దేవుని దగ్గర పెట్టడం, నమస్కారం పెట్టడం. అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు. ఇందులో వేసిన 6 రూపాయలు మాత్రమే అందులో వేయాలి. మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు చేయకూడదు.
ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్ళకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి. దాని తర్వాత ఒక సంవత్సరానికి ఎంతో దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. గోల్డ్ ఏదైనా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా, ఇది బంగారు పుష్పాలు, ఓ బంగారం కిరీటమో, లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదైనా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు 6 రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి 6 లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు, అవుతుంది. దాంతో మీరు చేయవలసిందల్లా ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం, మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి, అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి కానుకగా ఇవ్వచ్చు, బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు. బట్ ఏదన్నా ఈ శుక్రవారం 6 సంఖ్య ఇది కాకుండా మిగతాది కూడా బయటికి వెళ్ళకూడదు. ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి.